Hi friends, welcome to my channel. Today మీకోసం చట్పట్ ఉండ్రాలు. చట్పట్ ఉండ్రాలు అంటే ఏంటి అనుకుంటున్నారా? సప్పిడి ఉండ్రాలను వినాయకునికి నైవేద్యంగా తయారు చేస్తాం కదా, అప్పుడు మిగిలిన ఉండ్రాలతోటి రెండు మూడు నిమిషాలలో ఇష్టమైన స్నాక్గా తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? ఇగో వీటితో రెండు నిమిషాల్లో చట్పట్ ఉండ్రాలు తయారు చేసుకోవచ్చు. తయారీకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు ఉండ్రాళ్ళు, చిటికెడు పోపు దినుసులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక ఉల్లిగడ్డ, ఒక స్పూన్ కారము, తగినంత ఉప్పు, ఒక చిన్న టమాటా ముక్కలు, చిటికెడు పసుపు, ఆయిల్. ఇక తయారీ కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి అది వేడెక్కాక వరుసగా పోపు దినుసులు, వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసి కళ్యమాకు వేసి కలపాలి. అలాగే చిటికెడు పసుపు వేసి కలపాలి. కొంచెం గోలిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేయాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారము, తగినంత ఉప్పును వేసి కలిపి ఉండ్రాలను వేయాలి. ఆ గ్రేవీ అంతా ఉండ్రాలకు పట్టేటట్టు కలిపి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి చట్పట్ ఉండ్రాలు రెడీ. టేస్టీగా, స్పైసీగా ఎవరైనా ఇష్టంగా తినేయచ్చు. మీ ఇంట్లో కూడా ఉండ్రాలు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much.